హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sunny Chandu's world. Oh shit, ఇది మన ఛానల్ కాదు కదా. Okay, welcome back to our channel Prasuvidya. అవును, ప్రసువిద్య అనే. ఏంటి మా అక్క ఇక్కడ చూపించండి ఫస్ట్, మీరెవరు అనేసి అని అనుకుంటున్నారా ప్రసు ఫ్యాన్స్ అంతా? ఓకే ఓకే ఓకే, మీ అందరికి పెళ్ళి ఆల్బమ్ చూపించే కంటే ముందే ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే ఇంకా నుంచి సో మీకు ఇది బ్యాడ్ న్యూస్ అవుతుందో గుడ్ న్యూస్ అవుతుందో కొందరికి నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంకటి నుంచి మీ ప్రసు, అదే అండి మన ప్రసు వీడియోస్ చేయాలి అనుకోవట్లేదు. సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల తనైతే స్టాప్ చేసేస్తుంది. అందుకని ఈ వీడియోలో కూడా మీకు ముందరకు వచ్చి చెప్పాలి అనుకోవట్లేదు తన్ని. ఇంకా మీకు కావాలి అంటే లాస్ట్ లో ఒకసారి తన్ని పిలిపించి మాట్లాడిస్తాను. సో ఇంకా ఈ ఛానల్ ని కూడా నేనే రన్ చేయబోతున్నాను. మీరందరూ కూడా ఫీల్ అవ్వద్దండి, నన్ను యాక్సెప్ట్ చేయండి, ఇంకేం చేయలేము, ఓకేనా?
వెయిట్ వెయిట్ వెయిట్, ఎవరు చెప్పారు యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేస్తున్నానని చెప్పి? ఏదో పోనీలే మా చందు వాళ్ళ ఆల్బమ్ ఇక్కడ షేర్ చేసుకుందాము అనుకుంటే నా ఛానల్ని రన్ చేసేయాలని థాట్ లో ఉన్నావా? అదేం లేదండి, మా చందు వాళ్ళ రిసెప్షన్ ఆల్బమ్ ఆల్రెడీ మీతో షేర్ చేసాను కదా. ఇంకెప్పుడు వాళ్ళ ముహూర్తం ఆల్బమ్ ని షేర్ చేసుకోవడానికి మేము ముందుకు వచ్చేసాను. మా చందు ఏదో మీతో కొద్దిసేపు ఆడుకుందామని చెప్పి అలా చెప్పింది. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది నేను వీడియోస్ అసలు స్టాప్ చేయను అని చెప్పి. ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటారా మేబీ డౌట్ వచ్చి ఉండొచ్చు. సో అవన్నీ ఏం లేదు, వీడియోని హ్యాపీగా చూసేయండి లాస్ట్ వరకు.
ఓకే, ఫీల్ అవ్వద్దండి, లేండి, వచ్చేసింది మీ ప్రసు.
సో చూడండి, మా చందు అండ్ సాగర్ ముహూర్తం ఆల్బమ్ ఇది. సో రిసెప్షన్ బ్లాగ్ కూడా నేను చేశాను, అది ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చెక్ చేసేయండి. ఒకవేళ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీళ్ళ ముహూర్తం ఆల్బమ్ ని చూసేద్దాం.
ఆల్బమ్ చూసి నేను ఏడుస్తున్నా, మమ్మీ ఏడుస్తుంది, మేమంతా ఏడుస్తున్నాం అని చెప్పి మీరు కూడా ఏడవకండి. అయ్యో,
సో లాస్ట్ టైం ఎప్పుడో చూసినప్పుడు పిల్లలు ఇలా పెట్టేసినట్టున్నారు. సో ఒక పేజ్ నలిగిపోయింది ఇలా. ఇంక ఈ పిక్స్ అన్ని కూడా వీళ్ళ రిసెప్షన్ పిక్స్.
ఆల్రెడీ చూసేసారు.
ముహూర్తం ఆల్బమ్ చూపిస్తానని చెప్పి రిసెప్షన్ ని చూపిస్తుంది అనుకోకండి. సో స్టార్టింగ్ లో కొన్ని పిక్స్ వేస్తారు కదా, అవే ఇవి. ఇంకా లాస్ట్ వ్లాగ్ లో వీళ్ళ ఏమంటారు నలుగు పిక్స్ అప్పుడు స్టాప్ చేసేసాను.
నలుగు సాగర్ వరకు స్టాప్ అయిపోయింది.
సాగర్ వరకు స్టాప్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు చందు నలుగు పిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మా సైడ్ ఇలా నలుగులు పెట్టేటప్పుడు పాత శారీస్ కట్టుకొని నలుగు పెట్టించుకోవాలి. నెక్స్ట్ ఆ శారీస్ అన్నిటిని సాకలు వాళ్ళకి ఇచ్చేస్తారు. అందుకే ఇంకా ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా నలుగు పెట్టించుకుంటూ ఉంటారు. అక్క చూడండి అప్పటికే డ్రెస్ చేంజ్ చేసింది.
ఆ రిసెప్షన్ కి చేంజ్ చేసేసింది.
ఇవి నలుగు అవ్వక ముందు పిక్స్ అయ్యి రెండు.
నిద్రపోయిలేసాం. ఆహా, ఫస్ట్ నలుగులు అయిపోయినాక సెకండ్ నలుగురికి వచ్చే ముందు పడుకొని ఉన్నాం ఇద్దరము కూడా.
సేమ్ శారీ ఉంది.
అది ఆరబెట్టేసి మళ్ళీ అదే వేసుకున్నాం. గ్యాప్ వచ్చింది మాకు 2 అవర్స్ అట్లా.
ఓకే, ఈ పని మేలు. మా పెళ్ళప్పుడు 2 టైమ్స్ స్నానం అండ్ 2 డ్రెస్సెస్ ని చేంజ్ చేయించారు.
మేము కూడా స్నానం చేసాం, కానీ శారీస్ మాత్రం మళ్ళీ అవి వేసుకున్నాం అంతే. అత్త చూసారా ఎట్లున్నారు, అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయ్యారు కదా ఇద్దరు కూడా.
చేంజ్ ఉంది. అవును.
రిపోర్టర్స్ లాగా మాట్లాడుకుంటారు. ఇంక ఇక్కడ చూసారా, అమ్మకి అప్పుడు హెల్త్ ఏదో బాగాలేదన్నమాట, అందుకనేసని ఇంకా చాలా డల్గా ఉండింది. ఎక్కువ కూడా ఎక్కడా కూడా రాకుండా ఇంకా అలానే ఉన్నారు.
ఎవరి పెళ్ళి ఆల్బమ్స్ అన్నా చూసినప్పుడు మంచిగా అనిపించే పిక్స్ ఏమైనా ఉన్నాయంటే ఇవి, ఇలాంటి పిక్సే అన్నమాట. సో న్యాచురల్ గా కళగా కనిపిస్తారు కదా. నీకు ఎప్పుడైనా అలా అనిపించిందా?
అవును, నాకు అనిపిస్తుంది.
మా పెళ్లి ఫొటోస్ చూసినప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది. సాగర్ నీకు ఇక్కడ సైట్ కొడతాన్నాడా?
అదేదో వేరే వేరే పిక్స్ అట్లా పెట్టాడు.
ఇంకా ఇక్కడ నుండి పెళ్లి కొడుకుని చేయడం, ముహూర్తం పిక్స్ అన్ని కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడే స్టార్ట్ అయిపోయింది చూడండి. మా చందు ఫేస్ డల్ గా కనిపిస్తూ ఉంటుంది మీకు. అండ్ పిన్ని ఫేస్ చూడండి ఒకసారి.
నాకు నేను ఏడవట్లేదు అనుకున్నా, కానీ చూస్తే మొత్తం కూడా ఏడుస్తూనే ఉన్నా లోపల అనిపించింది నాకైతే. మళ్ళీ
నువ్వు ఓకే, మరి సాగర్ ఎందుకు, అత్త ఎందుకు ఫేసెస్ అలా పెట్టారు?
అయ్యో నా కొడుకు దూరం అయిపోతాడు కదా అనుకునిందేమో.
అత్తగారింటికి వచ్చింది నువ్వు కదా, సాగర్ కాదు కదా.
కానీ ఎంతైనా కొంచెం ఉంటది కదా. అండ్ ఇక్కడ ఏమంటే అక్కడ చూసారా వినాయక స్వామిని పెట్టారు ఇక్కడ. అలా వినాయక స్వామిని పెట్టి ఫస్ట్ గణపతి పూజ చేయించారు అలాగా.
పూజ.
ఇంక ఇది కరోనా మ్యారేజ్ కాబట్టి జనం చూడండి ఎంత తక్కువ ఉన్నారో అసలు. ఇంకా రిసెప్షన్ లో చందుతో మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటే ముహూర్తంకి రావా అని చెప్పి అడిగింది నన్ను. నాకేమో రావాలనే ఉంది, కానీ కరోనా కదా పంపించరు ఇంక ఇంట్లో అని చెప్పేసి నేను ముహూర్తంకి రాలేకపోయాను. కానీ ముహూర్తంకి వచ్చింటే బాగుండేది అనిపించింది. సో రిసెప్షన్ కంటే కూడా ముహూర్తంలోనే వీళ్ళిద్దరు నాకు బాగా నచ్చారు. చూడండి అసలు ఎలా ఉన్నారో.
నాకు కూడా రిసెప్షన్ కంటే ఇంకా అన్ని చోట్ల కంటే కూడా మార్నింగ్ ముహూర్తంలో బాగా నచ్చాను నేను.
ఇంకా మా సైడ్ ఏమంటే పెళ్లి కూతురు శారీ రైట్ సైడ్ వేసుకోవాలి.
రైట్ సైడ్ ఇక్కడ చూడు ఒకసారి. సాగర్ ఇటువైపు నిలబడుకున్నాడు, నేను వచ్చి ఇటు సైడ్ నిలబడుకున్నాను కదా. మన పక్కన ఇంట్లో బాబాయ్ ఉన్నారు కదా, ఆ బాబాయ్ ఏమో ఇక్కడ సైడ్ లో నిలబడుకున్నాడంట. సాగరు నేను ఇంకా దూరంగా నిలబడుకున్నానేమో అని చెప్పి ఇట్లా పైకి దాన్ని తొంగి చూస్తూ ఉన్నాడు.
తొంగి తొంగి చూస్తా అన్నాను. ఓకే.
అరే ఎక్కడికి వెళ్ళిపోలేదురా, ఆడ ఎదురుగానే ఉంది, తొంగి తొంగి చూస్తాను అప్పుడే అని చెప్పి అంటూ కమెంట్ చేస్తున్నారు సాగర్ని. అది వీడియోలో అయితే బాగా కనిపించింది, ఇంక ఇక్కడ లేదనమాట పిక్. కష్టంగా వచ్చిన నవ్వు. కన్యాదానంకి కాళ్ళు కడిగిస్తారు కదా, అది మొత్తం ప్రాసెస్ జరుగుతుంది. ఇటు సైడ్ సాగర్ కడిగినారు, అదో ఇక్కడ ఇక్కడ సాగర్ కడుగుతున్నారు ఇక్కడ ఇక్కడ.
కన్యాదానం.
ఓకే. ఆ తర్వాత ఇంకా నాకు కూడా అంట.
ఎగ్జాక్ట్ గా నీ ఫీలింగ్ ఏం చెప్పు ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు?
ఈ ప్రాసెస్ అప్పుడు ఏం అనిపించలేదు, కానీ ఎక్కువ నెక్స్ట్ అదే హ్యాండ్స్ పెట్టి, లేదు లేదు, హ్యాండ్స్ పెట్టించి అదే అప్పగింత ఏదో అట్లా చేపించారు.
తాళి కట్టేటప్పుడా? అప్పగింతల.
తాళి కట్టేసిన తర్వాత అనుకుంటా, అప్పుడు మాత్రం భలే ఫీల్ అయిపోయాను. కొన్ని కొన్ని జరిగాయి అప్పుడు చెప్తాను ఆ పిక్స్ చూపిస్తూ. మమ్మీ ఏడుస్తుంది ఇక్కడ.
చెప్పింది. తాళి కట్టేటప్పుడు ఫుల్ షేక్ అయిపోయాయంట హ్యాండ్స్ మొత్తం కూడా.
కన్యాదానం.
మమ్మీ ఏడుస్తుండడం చూసి ఇంకా వెనక్ కూడా కొందరు ఏడుస్తూ ఉన్నారనమాట. అయ్యో ఆమె ఏడుస్తుంది చూడండి అనేసి అన్నట్టు.
చిన్నత్త.
చిన్నత్త తర్వాత పక్కన కూడా ఇంకెవరో ఏడుస్తా ఉన్నారు.
ఇదా?
ఇదే ఇది నేను చెప్పింది. ఇట్లా చేపిస్తూ ఉన్నప్పుడు సేమ్ నేను ఏవేవైతే చేస్తానో స్వామి అన్ని కూడా అలాగే చెప్తున్నాడు. అంటే పని చేయదు, పని రాదు, బయట చదువుకుని ఉంటారు, అవి ఇవి చెప్తూ చెప్తూ ఉన్నారనమాట. నేనేమనుకున్నా అంటే మామ వాళ్ళకి తెలిసిన స్వామి ఏమో, సో వాళ్ళు ఏమన్నా చెప్పింటే ఇంకా క్లోజ్ ఏమో, అందుకే అలా చెప్తున్నారు అనుకున్నా. బట్ లేదు, ఇంకా నార్మల్ గా చెప్పాడు, అవన్నీ కూడా అలా సింక్ అయిపోయినాయి.
అప్పగింతలా ఇవి?
అందుకే తెలియకుండా ఇంకా స్వామి చెప్పే మాటలకి ఇలా నవ్వొస్తూ ఉండిందనమాట నాకు. మామ కూడా చూసారా హ్యాపీగా ఉన్నారు మామ మాత్రం అందరికంటే.
పాపం మా సాగర్ బ్యాచులర్ లైఫ్ ఇక్కడితో అయిపోయింది.
పాపం అంట.
ఇక్కడ చూడు అత్త ఫేస్ చూడు, ఇక్కడ
ఓహో.
వెలిగిపోతాంది. మా అత్త వాళ్ళ మేనమామ మనవరాలన్నమాట చందు. సో రిలేటివ్స్ లో చేసుకుంటుంది కదా వాళ్ళ పెద్ద కొడుక్కి, ఫుల్ హ్యాపీగా వెలిగిపోతుంది మా అత్త ఫేస్ అంతా.
చూడు.
ఈడ ఫుల్ క్లమ్జీ అయిపోయి ఉంటుంది కదా అత్త చూడు.
ఇవన్నీ థ్రెడ్స్ కాదు, నార్మల్ స్ప్రేస్ అనుకుని తెచ్చినారంట, కానీ ఇవి తీసుకొని వచ్చేసినారు తెలియక.
స్ప్రేసే.
అన్ని మా చుట్టూ వేసినాయి ఇట్లే ఇలాగా.
మధ్య మధ్యలో ఈ పిక్స్ అన్ని మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్. మేకప్ టైం అంట. చందుకి మేకప్ పిచ్చి చాలానే ఉన్నింది పెళ్ళవ్వక ముందు. పెళ్ళైన <clears throat> తర్వాత కూడా ఉన్నిందా?
కొంచెం తగ్గుతా వచ్చిందనమాట. ఉంది కానీ లోపల అది అట్లనే. ఇది తాళి కట్టించేటప్పుడు ఇలా కాలు మీద పెట్టించారనమాట స్వామి. ఇది పెట్టించేటప్పుడు కూడా నువ్వు ఆ అమ్మాయికి కాకుండా ఎవరికి కట్టేయకుండా దగ్గరగా ఉంటుంది కదా అందుకే పెట్టిస్తున్నా అని చెప్పి కామెడీ చేశారు స్వామి.
నిజమేమో అది.
ఏమో మరి మీకు తెలిసింటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో పెళ్ళి అయిపోయిన తర్వాత కదా ఇవంతా.
అవును.
కళ్యాణమాల అంట, దండలు మార్చుకుంటా ఉంటారు కదా. తలంబ్రాలు. చూడు, లాస్ట్ లో ప్లేట్ తోనే ఎత్తి అలాగే వేసేసారన్ని.
పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ నలుగు పెడతారు కదా, అవి ఆ పిక్స్ అవి.
అవును.
వీళ్ళిద్దరు ఎందుకు బ్లెస్సింగ్స్.
ఏమో అట్లా చేయించు, ఆ స్వామి చేయించారనుకుంటా.
ఇంకిక్కడ చందు వాళ్ళ తాత, అదే మమ్మీ వాళ్ళ డాడీ. చందు వాళ్ళ అన్నయ్య అండ్ వదిన. విద్య చాలా తక్కువగా ఉన్నాడు కదా ఫొటోస్లో.
అసలు ముహూర్తం అప్పుడు రాలేదు తను, ముందర ఆడు కూర్చొని ఉన్నాడు. ఇంకా నైట్ తీసుకున్న ఫొటోస్ అంతే.
ఆ ఫొటోస్లో కూడా ఒక 2 చోట్ల ఏమో ఉన్నాడు అంతే.
సెలబ్రేట్ అట్ ఎవ్రీ మూమెంట్స్ అంట.
ఎంత బక్కగా కనిపిస్తుందో చూడండి మా చందు ఇక్కడ. మా సాగర్ ఏమో చిన్న పిల్లోల్లా కనిపిస్తా ఉన్నాడు.
లాస్ట్లో కొన్ని పిక్స్ ఇంకా. ఇది నా ఫేవరెట్ పార్ట్ ఏదైనా ఉంది అంటే పెళ్లి మొత్తంలో ఇదే అన్నమాట. భలే ఫన్నీ ఫన్నీగా జరిగిపోయింది. ఇట్లా రైట్ సైడ్ చూపించు. సో ఇట్లా అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అక్కడంతా కామెడీ కామెడీ అయిపోయి నేను ఫుల్ గా బాగా నవ్వినాను అంటే ఇక్కడే అన్నమాట. ఇంకా అది
ఏం జరిగింది అంతగా?
ఆ స్వామి ఇంకా చెప్తారు కదా కనిపిస్తాందా కనిపిస్తాందా అని చెప్పి, నేనేమో కనిపించలేదు అని చెప్పాను. అట్లయితే ఇట్లా చూడమ్మా అని చెప్పేసి అన్ని చేతులు పెట్టించి ఇంకా అలా అంతా చేశాడు, కామెడీ చేశాడు అనమాట.
అరుంధతి దర్శనం. ఇంక ఇక్కడ మా సైడ్ పెళ్ళి మొత్తం అయిపోయిన తర్వాత అమ్మాయి వాళ్ళ అన్న లేదంటే తమ్ముడు కాళ్ళు కడిగి చెప్పులేస్తారు కదా, అప్పుడు గిఫ్ట్ ఇవ్వాల వాళ్ళకి. మీరు ఏమి ఇచ్చినారు?
ఇవ్వాలి. వాళ్ళు జస్ట్ ఆకులు ఇంకా డబ్బులు పెట్టేమో ఇచ్చారు.
ఇక్కడ మా మామయ్య వాళ్ళ పెద్దక్క, వాళ్ళ తమ్ముడు, ఇంకా చందు వాళ్ళ తాత. So sister with brothers. అంతే ఇంకా.
Thank you మీకు కూడా.
సో ఇదండి మా చందు వాళ్ళ ముహూర్తం ఆల్బమ్. చూసేశారు కదా. ఈ పిక్స్ అన్నిట్లో మీకు చందు నచ్చిందా సాగర్ నచ్చాడో కామెంట్ చేయండి. సో నాకైతే చందునే నచ్చుతుంది, ఎందుకంటే ఇంకా అమ్మాయిలు కదా, అమ్మాయిలు అమ్మాయిలు సపోర్ట్ చేసుకోకుంటే ఇంకెవరు చేస్తారు చెప్పండి. అండ్ ఈ పిక్స్ అన్నిట్లో మీకు ఏ పిక్ నచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. సో ఈ వీడియోని ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే మీరు చూసేయచ్చు. And in my next video, bye. నువ్వు కూడా బాయ్ చెప్పు.
బాయ్.